నమస్తే, welcome to NSTV news. నేను మౌనిక. బులెటిన్ ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
alluri seetharamaraju జిల్లా అడ్డతీగల మండలం వీరభద్రాపురం గ్రామంలో స్ట్రీట్ రోడ్లు లేని కారణంగా గత వారం రోజుల పాటు కురుస్తున్న వర్షాలకు ప్రతి చోట నీరు నిల్వ ఉండిపోతున్నాయి. అలా ఉండటం వలన మలేరియా లాంటి వ్యాధులు వచ్చే అవకాశం ఎక్కువగా ఉందని గ్రామ ప్రజలు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. అలాగే స్కూల్ పిల్లలు, గ్రామ ప్రజలు ఎక్కువగా నడిచే రోడ్లు కావటం వలన చాలా ఇబ్బందులు పడుతున్నారని ఈ పరిస్థితిపై అధికారులకు తెలియజేయాల్సిందిగా మీడియా వారిని కోరుతున్నారు.